అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమనగా, చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి, మిలాన్స్ నుంచి ముగ్గురు ఫార్మర్స్ ఫోన్ చేశారు. ఒకరు వచ్చి ఎన్పి కుంట నుంచి, ఇంకొకరు కలకండ నుంచి, ఇంకొకరు పీటీఎం నుంచి. వాళ్ళు దోస పెట్టినాక 10 రోజులు క్రాప్కి అలా స్టార్టింగ్ డ్రించింగ్ చేశారండి. కొన్ని కొన్ని మందులు పేరు చెప్పకూడదు, డ్రించింగ్ చేశారు. చాలామంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. చాలా వరకు అవి చెట్లు చచ్చిపోతున్నాయి డ్రించింగ్ చేసేళ్ళకి. అందుకోసము టమాటా వేరు, దోస వేరు. ఎందుకంటే తీగ జాతికి డ్రించింగ్ చేయకూడదు. మీకు అదే టమాటాకి అయితే డ్రించింగ్ చేసుకోవచ్చు. అందుకోసం బోత్ are not same, అన్ని పంటలు ఒకటే కాదు. అందుకోసం మీకు ముఖ్యంగా టమాటాకి అయితే డ్రించింగ్ చేసుకోండి, దోసకు, కర్బూజుకి ఇట్లా పంటలకి స్ప్రేయింగ్కి వెళ్ళండి. ఓకే, thank you అండి.